నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం సింహరాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నామండి. ఎందుకంటే సుమారుగా ఇప్పటిదాకా కూడా మన సింహరాశి వారిని కొన్ని వేల వీడియోలు చూసుంటాం. కానీ వాటిలో అన్నిటికీ భిన్నంగా ఇది ఒక అద్భుతమైనటువంటి వీడియోని అయితే మాత్రం మనం చెప్పుకోవచ్చండి. ఎందుకంటే సుమారుగా ఉత్తరప్రదేశ్‌లోని పునర్జన్మ ఎత్తినటువంటి పదకొండు సంవత్సరాల బాలుడు చెప్పినటువంటి విషయాలు ముందుగా అందులో మీకు ఒక రెండే రెండు విషయాలు చెప్తాను. తదుపరి వీడియో అంతా కంటిన్యూ చేద్దాం. ముందుగా సింహరాశి వారి జీవితంలోనటండి, అంటే మనం ఎవరినైతే ఇష్టపడతామో, లేదు మనం ఎవరినైతే కోరుకుంటామో, లేదు వీళ్ళు నా వాళ్ళు అని మనం ఎవరినైతే అనుకుంటామో, నా స్నేహితులు, నా బంధువులు, నా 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 అని మనం ఏదైతే అనుకుంటామో వారందరూ కూడా మనల్ని మోసం, మోసం, మోసం చేయడానికే ఎప్పుడు కూడా ప్రయత్నిస్తారట. ఇది ఫస్ట్ థింగ్. రెండవది, ఈ సింహరాశి వారి మీద ఉన్నంత నరఘోష, అంటే మనం ఏదో కోట్ల రూపాయలు సంపాదించేవని కాదు, ఏదో అద్భుతమైనటువంటి జీవితం బ్రతికేస్తున్నామని కాదు, కానీ ఇలాగా కూడా ఉండకూడదా అన్నట్టుగా. ఎందుకంటే సింహరాశి వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందట. అంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకరి కోసం ఒకరు జన్మించారే అన్నట్టుగా భార్యాభర్తలు, అలాగే అంత అందమైనటువంటి పిల్లలు, ఎంతో అందమైనటువంటి కుటుంబం మీద నా అనుకునేవాళ్ళు. చూడండి, ఇది ఒక లైన్ అండర్లైన్ చేసుకోండి, నా అనుకునేవాళ్ళు. వాళ్ళు రక్త సంబంధికుల, బంధువుల, స్నేహితుల, మన చుట్టూ ఉన్నటువంటి ఇరుగు పొరుగు ఎవరైనా సరే మన మీద విపరీతమైనటువంటి నరఘోష అయితే మాత్రం ఉంటుందట. మరీ ముఖ్యంగా కొన్నిసార్లు కొంతమంది చెడు ప్రయోగాలు కూడా చేయడానికి కూడా వెనుకాడనటువంటి పరిస్థితి సింహరాశి వారి మీద జరుగుతుందట. అంటే ఈ రెండు విషయాల్లోనే మనం తెలుసుకోవచ్చు, ఆ బాలుడు నిజమే మా సింహరాశి వారి కోసం చాలా చాలా అద్భుతంగా చెప్పబోతున్నాడు. ఇంకా ఇలాంటి విషయాలు చాలా చాలా చెప్పాడండి. అవన్నీ కూడా వీడియోలో మనం చాలా చక్కగా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా మనకి ఈ డిసెంబర్ నెల నుంచి ఒక అద్భుతమైనటువంటి యోగం కూడా, అది కూడా సుమారుగా ఏడు నెలల పదకొండు రోజులు మహాలక్ష్మీ యోగం అనేది కూడా కలగబోతుందట. మరి అదేంటంటే గురుగారు, మరి మాకు శని తాలూకా ప్రభావం ఉందని అందరూ అంటున్నారు, మరి మనకి ఈ డిసెంబర్ నుంచి కూడా లక్ష్మీ యోగం, ఆ విషయాలు కూడా బాలుడు ఎందుకు చెప్పాడు, దాని వలన మన జీవితంలో ఎలాంటి ఉపయోగాలు రాబోతున్నాయి, ఆ విషయాలన్నీ కూడా వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందామండి. అందుకే నేను ప్రతి ఒక్కరిని చెప్తుంటాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి చాలా చాలా అవకాశం ఉంటుందని.
అలాగే ముందుగా చెప్పడం ఏంటంటే, ఈ సింహరాశి వారు పాపం వీళ్ళకి ఎక్కువగా బరువు బాధ్యతలు అనేవి పాపం వీళ్ళకి చిన్నతనం నుంచి కూడా చాలా ఎక్కువగా ఉంటాయటండి. కుటుంబంలోని ప్రతి విషయం కూడా వీళ్ళే అన్నీ కూడా చక్కబెట్టుకోవడం, లేదు బరువు బాధ్యతలుగా ఇంటి ఇల్లు మొత్తాన్ని కూడా మనం లాక్కు రావడం, ఈ జీవితంలోని మనం చేసినటువంటి మంచి పనులు అనేవి మనం చెప్పుకుంటూ పోతే, నా అనుకునే వాళ్ళ కోసం వాళ్ళకి రెక్కలు వచ్చినంత వరకు కూడా మన రెక్కలు తెగిపోయినంత వరకు, చూడండి ఆ బాలుడు ఎంత చక్కగా చెప్పాడో, నా అనుకునే వారికి రెక్కలు వచ్చినంత వరకు, మనకి రెక్కలు తెగిపోయినంత వరకు కూడా మన పడినటువంటి కష్టం అది మామూలుది కాదు. కానీ చివరికి మన జీవితంలోని చాలా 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 అపనిందనలు అయితే మాత్రం మనం మోసే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంటుందటండి సింహరాశి వారికి. మీరు ఎంతసేపు కూడా వాళ్ళు బాగుండాలి, వీళ్ళు బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకోవడమే కానీ నేను బాగుండాలి, నా కుటుంబం కోసం నేను ఏం చేశానని ఎప్పుడు కూడా వెనక్కి తిరిగి చూసుకునేటువంటి దాఖలాలే ఉండవటండి సింహరాశి వారిలో. మరి ఇంత మంచి మనసు కదా, మరి ఇంత మంచి హృదయం కదా, మరి ఇంత దానగయమైనటువంటి ఈ సింహరాశి వాళ్ళకి మరి ఎందుకు ఇన్ని కష్టాలు అని మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆ బాలుడు చెప్పిన రెండో మాట, మన కుటుంబం మీద, ఇటు భార్యాభర్తలు, పిల్లలు, కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష. మనం చాలా విషయాలు చెప్తుంటామండి, చాలా అంటే దగ్గర వింటుంటాం, నాకు శత్రువులు ఎక్కడా లేరా, నా చుట్టూ ఉన్నారా అని. నిజంగా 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 సింహరాశి వాళ్ళకైతే మాత్రం శత్రువులు ఎక్కడా ఓ దూరంగా ఉండరండి, వీళ్ళ చుట్టూనే ఉంటారు. వీళ్ళు కష్టపడుతుంటే, నష్టపడుతుంటే, బాధలు పడుతుంటే చూసి సంతోషించే వాళ్ళే ఎక్కువే కానీ అయ్యో పాపం అనేవాళ్ళు చాలా తక్కువ మంది అటండి. మన చేత సహాయం పొంది, మన చేత అభివృద్ధి చెంది, మన చేత ఆస్తులు కూడబెట్టుకున్న వారు కూడా మనకి కష్టం వచ్చిందని తెలిసి మనం ఫోన్ చేస్తామేమోనని మన ఫోన్ని పక్కన పెట్టడం, లేదు మనకి కొంచెం దూరంగా వెళ్ళిపోవడం అనేది కూడా సింహరాశి వాళ్ళు చాలా ఎక్కువగా జరిగే అవకాశాలు. అందుకే సింహరాశి వాళ్ళు అంటే పెద్దలు అంటుంటారు, మన దగ్గర కొంత డబ్బు ఉన్నప్పుడే ఇల్లు చెక్కబెట్టుకోవాలరా అని. కానీ పాపం సింహరాశి వాళ్ళకి అది తెలియదండి. ఆ విషయం తెలియకనే జీవితాంతం కూడా ఎన్నో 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 ఇబ్బందులు పడుతుంటారు. మరి ఈ కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి, ఏడుపు, దీని వలన వీళ్ళ కుటుంబం మీద ఎలాంటి ఎఫెక్ట్ అనేది పడుతుంది, ఈ చెడు ప్రయోగాల ద్వారా కూడా వీళ్ళ కుటుంబం ఎందుకు ఇన్ని ఇబ్బందులు పడుతున్నాయి అంటే, మనకి భగవంతుడు చెప్తుంటాడు, ఒక్కొక్కసారి ఎంత మంచి చేసినప్పటికీ కూడా చెడు కూడా అంతే వేగంగా దాని తాలూకా ప్రభావం అనేది మనిషి మీద ఎంతో చూపిస్తుందటండి. ఆ చెడే ఆ చెడే మన జీవితంలోని భార్యాభర్తల మధ్యన ప్రేమ అనురాగాలు ఎంత ఉన్నప్పటికీ కూడా గొడవలు, ప్రేమ ఆప్యాయతలను ఇబ్బందులు పెట్టుట, ఒకరి మీద ఒకరికి ప్రేమ సన్నగిల్లుట, అలాగే ఇంట్లో ఉన్నటువంటి పెద్దలకి, మనకి కొంచెం కొంచెం గొడవలు, డిస్టర్బెన్స్, పిల్లలకి, తల్లిదండ్రులకి మధ్యన డిస్టర్బెన్స్, వ్యాపారంలో నష్టాలు, ఉద్యోగంలో కష్టాలు, వీటితో పాటుగా రుణ బాధలు, ఇన్ని జీవితంలోని ఇంత కష్టాలు పడి సింహరాశి వారు ఏట్రా ఈ ద్వాదశ రాశులలో అని నాకే ఇన్ని కష్టాలా, లేకపోతే అందరికీ ఇన్ని ఉన్నాయా అని భగవంతుడా అని ప్రతిరోజు కూడా మనం కళ్ళంట కన్నీరు కారుస్తూ భగవంతుని యొక్క పాదాల మీద మనం బాధపడడమే తప్ప దీనికి సొల్యూషన్ అనేది చాలా మందికి తెలియదండి. కానీ ఒకే ఒక్క మాట చెప్పాడండి ఆ బాలుడు, మీకు అవకాశం ఉంటే రోజు కానీ వారానికి మూడు రోజుల్లో ఏదో ఒక రోజు కానీ, లేదు మాకు అసలు సమయమే దొరకటం లేదనుకుంటే వారంలో ఒక్క రోజైనా మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి, దర్శనం చేసుకోండి. ఎందుకంటే మన మీద ఉన్నటువంటి నరఘోష కానీ, నరదిష్టి కానీ, ఏడుపు కానీ, చెడు ప్రయోగాలు కానీ ఇవన్నీ కూడా మన కుటుంబం మీద పడకుండా ఉండాలి అంటే మాత్రం ఆ పరమేశ్వరి యొక్క ఆశీర్వాదం ఉండాలి. అది ఉంటే మాత్రం మన జీవితంలో అలాంటి వాటికి చాలా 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 దూరం అయిపోతుంటాం. ఎందుకంటే మన ఎన్నో చేస్తుంటామండి, నరఘోష పోవాలని ఇంటికి కలబంద మట్టలు కడుతుంటాము, ఎరుపు రంగు క్లాత్లో పట్టికలు కడుతుంటాము, నిమ్మకాయలు కడుతుంటాము, లేదంటే నరఘోష యంత్రాలు కడుతుంటాము. అన్నీ చేస్తున్నప్పటికీ కూడా భగవంతుణ్ణి మనం ఆరాధించకపోవడం, ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేయకపోవడం కూడా అదొక పెద్ద బ్లండర్ మిస్టేక్ అండి. మనం ఎప్పుడైతే ఇంట్లోని ఉదయం సాయంత్రం కూడా దే దీపధూప నైవేద్యాలతో పాటుగా సోమవారం, లక్షవారం, శుక్రవారం, ఆదివారం ఇల్లంతా కూడా ఉదయం సాయంత్రం కూడా ధూపం ఇచ్చుకోవడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ అంతా కూడా బయటకు పోతుంది. అలాగే మనం ప్రతి సోమవారం కానీ, లేదు వారంలో రెండు రోజులు కానీ, మూడు రోజులు కానీ అవకాశం ఉన్నంత ప్రతిసారి కూడా, అవకాశం ఉన్న ప్రతిసారి కూడా శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఆ భగవంతుని, ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం కానీ మనకి దక్కినట్లయితే మాత్రం మన జీవితంలోని ఇలాంటి ఎన్ని నక కళ్ళ దిష్టిలున్నా, నరదిష్టిలున్నా, ఏడుపులున్నా, చెడు ప్రయోగాలున్నా అవన్నీ కూడా పటాపంచలైపోతాయటండి. అలాగే ఇంట్లో కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. దీని వలన ఎవరింట్లో అయితే శుభ్రం పాటిస్తారో, ఎవరింట్లో అయితే దీపధూప నైవేద్యాలతోటి ఎప్పుడూ కూడా నిత్యం కూడా శివనామస్మరణ, లక్ష్మీ యోగం కలగాలి అంటే ఇంట్లో మనం భగవంతుని యొక్క నామస్మరణతో ఉంటాము. అలాంటి ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం వస్తుందంటే ఎప్పుడైతే లక్ష్మీదేవి కటాక్షం వచ్చిందో అక్కడి నుంచి కూడా మనకి లక్ష్మీ యోగం అనేది ఏర్పడుతుంది. లక్ష్మీ యోగం ఏర్పడింది అంటే మాత్రం మనకు ఉన్నటువంటి ఆర్థిక బాధలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. మనకు రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందుతుంది. మన జీవితంలోని మనం స్థిరపడడానికి కావలసినటువంటి బలం కూడా మనకి చేకూరుతుంది. వీటితో పాటుగా మన పిల్ల పంచప్రాణాలైనటువంటి మన పిల్లలకి మంచి చదువు, మంచి ఉద్యోగం, అలాగే ఒక మంచి ఆరోగ్యం, వీటితో పాటు ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు వాళ్ళ జీవితంలో నిలదొక్కుకోవటం. ఇలాగ పంచప్రాణాలైనటువంటి మన పిల్లలకి ఈ పంచసూత్రాలైనటువంటి ఈ మాటలు ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతో వాళ్ళ జీవితం అంతా కూడా సక్సెస్ఫుల్గా నడుస్తుందటండి. చూడండి, మరి మరీ ముఖ్యంగా ఈ డిసెంబర్ నుంచి కూడా ఈ లక్ష్మీ యోగంతో సుమారుగా ఐదు నెలలు ఒక్క మన జీవితంలో ఏదైతే ఇబ్బందులు, నా జీవితంలో ఇది జరగటం లేదు తండ్రి భగవంతుడు అని చెప్పి మనం భగవంతుడి ముందు మోకారిల్లి బాధపడుతున్నామో, ఏదైతే తండ్రి నాకు ఇది జరగాలని చెప్పి మనం ఆర్జిస్తున్నామో అది మన జీవితంలో సక్సెస్ఫుల్గా జీవితంలో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఐదు నెలల కాలంలోని ఆ పనులన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే ఈ శని తాలూకా ప్రభావం కొంచెం ఉన్నప్పటికీ కూడా ఇటు పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో మనం అనుకున్న పనుల్లో ప్రతి దాంట్లో కూడా విజయం సాధిస్తాం. మరీ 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 ముఖ్యంగా స్త్రీలకి ఆరోగ్యం బాగుంటుందటండి. ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే పిల్లలకి, భర్తకి, ఇంట్లో అందరికీ కూడా అష్టైశ్వర్యాలతో పాటుగా ఆరోగ్యం కూడా ఉంటుందటండి. ఇంత మంచి మాటలు ఆ బాలుడు చెప్తున్నారంటే మాత్రం మనం ఎంత సంతోషపడవలసినటువంటి విషయం అండి. ఇంకా చాలా చాలా విషయాలు చెప్పడం జరిగింది. మనకి టైం సందర్భం లేకపోవడం ఇంకా చెప్పలేకపోతున్నాం. మరొక వీడియోలో ఇంకా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే ప్రతి ఒక్కరితో చెప్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని మంచి మంచి విషయాలు తెలుసుకుందామండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.